వందే మాతరం. వందే మాతరం.
జగింపుతో తెల్ల దొర పెత్తనము పోదని ఆయుధముతో పోరు సలిపే ఈ మేఘ గర్జన జై హిందని కొదమ సింహం ఇది సాక్ష్యం.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగలకెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఇలాగే ప్రతి ఒక్కరు స్కూళ్ళల్లో కానీ మన ఇండ్లలో కానీ నిర్వహించాలని మన సేవాజ్యోతిని మనం కోరుకుంటున్నాము. దేశభక్తుల కార్యక్రమాలు స్కూళ్ళల్లో ప్రతి ఒక్కటి నిర్వహించాలని మన సేవాజ్యోతిని మనం కోరుకుంటున్నాము.
వందే మాతరం అన్నది ఆకాశం.